Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న మైల కోడ ఒకటి, తెల్ల కోడ ఒకటి, రెండు కోడలు అమ్ముతారు. మైల కోడ మాత్రం పాల పళ్ళతోనే ఉంది. తెల్ల కోడ మాత్రం రెండు పళ్ళకు వచ్చిందంట. రెండు పళ్ళకు వచ్చి ఇరవై ఆరు రోజులు అయిందంట. కోడలకు అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం కడపరాజుపల్లి నుంచి సతీష్ గారు పంపించారు. వీటికి వ్యవసాయం కూడా నేర్పించారు. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇంకా అలాగే ఇలాంటి కోడలు మీరు మీ దగ్గర ఉంటే మీరు నా ఛానల్ అమ్మించాలనుకుంటే నా channel number nine double five zero seven one eight five three zero ఈ నెంబర్కి వీడియోస్ ఫోటోస్ పంపించండి. మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో అడ్డంగా తీసి పెట్టండి ఫ్రెండ్స్. నేను చాలాసార్లు చెప్తున్నా, అలాగే మీరు నిలువుగా పెడుతున్నారు వీడియోస్. మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో అడ్డంగా తీసి పెట్టండి. ఇంకా మంచి వీడియోస్ ఫొటోస్ పంపించండి ఫ్రెండ్స్. ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు చెప్పారు. ఇది రైతు రేటు. మీకు ఒకవేళ నచ్చితే మాత్రం రైతు నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. మీకు నచ్చిన రేటు అడగండి, బార్గెన్ చేయండి. Thank you.